వీనస్ పన్నెండులో ఉన్నాడు. మీ రాశి వచ్చేసి వృషభ రాశి.
ఓకే.
మంచి జాబ్ లో ఉన్నట్టున్నారు. ఏం జాబ్ చేస్తున్నారు?
ఇప్పుడు జాబ్ లేదండి, దాని గురించి. జాబ్ లేదు, జాబ్ లేదు.
టూ ఇయర్స్ ముందు ఏం చేశారు?
Software job.
Software job చేశారు. సరే, టూ ఇయర్స్ నుంచి ఎందుకు పోయిందో చూద్దాము. మీ క్వశ్చన్ ఏంటి, దాని గురించేనా?
ఆ జాబ్ గురించి జాబ్.
సరే, అది కూడా చూద్దాము. ఆ మీకైతే జాబ్ ఫ్యూచర్ బాగానే ఉంది ఇక్కడ కనిపించడం మాత్రం. మరి ఎందుకు జాబ్ పోయిందో చూద్దాము. రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి పోయిన సంవత్సరం దాకేమో కేతు నడిచింది, రాహుల కేతు. అంటే ఏదన్నా కొంచెం ఇల్లు అంటే కొంచెం ఇబ్బందుల్లో కూడా చిక్కుకొని ఉంటాను డౌట్ ప్రకారము. ఏది రెండు వేల
ఇరవై మూడు ఇరవై మూడు మార్చి పోయింది.
అవును, ఇరవై మూడు సెప్టెంబర్ నుంచి ఆగస్టు వరకు కొంత ఇబ్బందులు, అంటే ఏదైనా సమస్యల్లో కూడా చిక్కుకొని ఉండాలి మీరు.
చాలా
ఆ తర్వాత వీనస్ నడిచింది, ఇప్పుడు కూడా ఇంకా నడుస్తూనే ఉంది వీనస్. వీనస్ ఆశ్లేష నక్షత్రంలో ఉన్నాడు, రెండు పదకొండు, ఇది బాగానే ఉంది. ఆ మరి ఎందుకు జాబ్ రాలేదు చూద్దాం. Rahu Visakha, Ketu Krittika, Venus Saturn Shatabhisham, Venus Ashlesha, Jupiter Swathi. దశమంలో ఉన్న గ్రహాలు Moon, Mars, Mercury, Moon, Mars, Mercury. Okay, ఇవన్నీ బాగానే ఉన్నాయి, గ్రహాలన్నీ బాగానే ఉన్నాయి. వీనస్ పన్నెండు. మీకు అబ్రాడ్ లో జాబ్ ఉందండి. అసలు మీరు ఎందుకు టూ ఇయర్స్ నుంచి ఖాళీగా ఉన్నారు అనేది చూస్తున్నాను నేను ఇక్కడ, అది లింకప్ అవ్వట్లేదు. మీరు ఏమైనా ప్లేస్ మారారా? ఇల్లు ఇప్పుడు దేంట్లో ఉంటున్నారు?
నేను హైదరాబాద్ హాస్టల్లో.
హాస్టల్లో ఉంటున్నారు. మీ పేరేంటి? ఆ రామకృష్ణ. ఆ యారా లావా ఏరియా. ఇప్పుడు ఉన్న ఫేస్, రూమ్ ఫేస్ ఏంటి? రూమ్ ఫేసింగ్ సరే, ఈస్ట్ ఫేసింగ్ బాగానే ఉంది. మీరు అసలు సౌత్ తీసుకోకండి, సౌత్ వెస్ట్ లో ఉండద్దు మీరు.
ఓకే.
ఆ సరే, మీరు జాబ్ గురించి అడిగారు. మీకు దశమాధిపతి వీనస్ కాబట్టి మీరు ఏం చేయండి అంటే లలితా సహస్రం వినండి రోజు.
ఓకే.
మీకు జాబ్ ఫ్యూచర్ బాగానే ఉంది కానీ ఎక్కడో ఏదో తేడా వచ్చిందండి, అందుకే మిస్ అయింది ఇది.
ఇప్పుడు అబ్రాడ్ వెళ్దాం.
వెళ్ళాలి, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు, మీరు ఇబ్బంది లేదు, వెళ్ళొచ్చు.
లాస్ట్ ఇయర్ మళ్ళీ బ్యాక్
మీరు ఎప్పుడు ఏ ఇయర్లో వెళ్ళారు అబ్రాడ్కి?
ఎయిటీన్లో వెళ్ళి మళ్ళీ ట్వంటీలో మళ్ళీ ట్వంటీలో వెళ్ళి ట్వంటీ వన్లో మళ్ళీ వచ్చేసాను.
ఈసారి అబ్రాడ్ వెళ్ళినప్పుడు గణపతి, ఇది సంకష్టహర చతుర్థి అని ఒకటి ఉంటుందండి, నెలకు ఒకసారి వస్తుంది, దాంట్లో ఉపవాసం ఉండండి.
ఓకే.
ఎందుకంటే మీకు ఎమ్మడే పోవడం రావడం అనేది కేతు చేతిలో ఇబ్బంది పెడుతున్నాడు. కేతు నైన్త్ లో ఉన్నాడు మీకు, అందుకని కేతు వల్ల వచ్చిన ఇబ్బంది ఇదంతా.
ఓకే. ఓకే. ఎన్ని వారాలు ఉంటారు?
చెయ్యండి, నెలకొకసారిగా,
ఓకే.
సరేనా? చేస్తూ ఉండండి. లలితా సహస్రం అయితే వినండి, మీకు జాబ్ విషయంలో సెట్ అవుతుంది.
ఓకే.
ఓకే అండి, ఉంటాను.